Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో అన్ని రాసుల వారికి మంచి చెడు లక్షణాలు అనేవి రెండూ ఉంటాయి. ఈరోజు కుంభరాశి వారి యొక్క చెడు లక్షణాల గురించి తెలుసుకుందాం. శతభిషం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. అలాగే కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అయితే ఈ కుంభరాశి వారికి మంచి లక్షణాలు ఉన్నప్పటికీ చెడు లక్షణాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. ఇతరుల నుండి అన్ని రహస్యాలను రాబడతారు. కానీ తమ యొక్క రహస్యాలను మాత్రం అస్సలు బయట వ్యక్తులకు చెప్పరు. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో ఇతరుల నుండి రాబట్టిన రహస్యాలను అవసరం లేని వ్యక్తుల దగ్గర కూడా బయటపెట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క జీవితం గురించి అలాగే వీరి యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎప్పుడూ సీక్రెట్గానే ఉంచుతారు. అలాగే తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఫలితంగా కొన్నిసార్లు చిక్కుల్లో పడే ప్రమాదం కూడా వీరికి ఉంటుంది. కుంభరాశి వారికి అందరికీ సహాయం చేసే గుణం ఉండటం వల్ల కొన్నిసార్లు వీరి కుటుంబ సభ్యులు కూడా వీరి మూలంగా అనేక రకాల చిక్కుల్లో పడే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా కుటుంబ సభ్యులతో కూడా ఊరికే వీరికి గొడవలు వస్తూ ఉంటాయి. అంటే క్రమశిక్షణతో నూతన విషయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఆవేశం కారణంగా అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు వారి యొక్క కుటుంబ సభ్యులు వీరిని అసహ్యించుకునే పరిస్థితులు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే మీరు ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ యొక్క ప్రవర్తన ద్వారా, ఈ యొక్క మాట తీరు ద్వారా వీరికి శత్రువులు ఎక్కువగా తయారయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు వీరికి ఉన్నాయి. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరి కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో పడుతూ ఉంటారు. వీరు ప్రేమను వ్యక్తీకరించటానికి కూడా ఎప్పుడు వెనకంజ వేస్తూ ఉంటారు. ఏ విధంగా ప్రేమను వ్యక్తపరచాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరు దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష అనేది ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వల్ల ఇతరులకు కష్టం కలగకుండా మాత్రం చూసుకుంటారు. అలాగే తమపై ఆధిపత్య ధోరణిని అస్సలు సహించరు. ఇతరులపై వీరు ఆధిపత్య ధోరణి చలాయిస్తూ ఉంటారు. కానీ తమపై ఎవరైనా ఆధిపత్యం ఒప్పుకోరు.
ఉత్తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పుకోవాలి. ఉన్న విషయాన్ని ముఖం మీద కుండ బద్దలు కొట్టినట్లు చెప్పటం మూలంగా వీరికి అనేక రకాల తగాదాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలిచి అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి వీరి జీవితంలో ఊహించని విధంగా అనేక రకాల బాధలను అనుభవించాల్సి వస్తుంది. పరాయి స్త్రీల విషయంలో మీరు మీ యొక్క లిమిట్స్లో ఉండటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా కుంభరాశి వారిలో కొన్ని మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటితే కనుక ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.